హాయ్, హలో, నమస్తే, welcome to our channel. అమ్మ అంటేనే ఎంత మధురానుభూతి కదా, మనసంతా సంతోషంతో నిండిపోతుంది. మన ఆడవాళ్లకు దేవుడిచ్చిన ఒక గొప్ప వరం. అమ్మ కాబోయే ప్రతి ఒక్క స్త్రీ పురుటికి పుట్టింటికి వెళ్ళాలని, అమ్మతోటి నాన్నతోటి తోబుట్టువులతోటి కలిసి ఉండాలని చెప్పేసి ఒక చిన్న ఆశ కోరిక ఉండటం అనేది సహజం కదా. సో నా కూతురు విషయంలో అలా జరగలేదు. ఎందుకంటే అది అమెరికాలో ఇంత దూరం ఉంది కదా, చాలా దూరం మరి. సో అన్ని విషయాలు కూడా ఫోన్స్లలోనే పంచుకోవటం జరిగింది. పాపం అన్ని కోరికలు దిగమింగుకొని 8 నెలలు వెయిట్ చేసింది నా కోసం. సో 9వ నెల పడంగానే నేను వచ్చేసిన. సూపర్ సూపర్ ఖుషీగా ఉండింది. నేను కూడా అంతే, తల్లి కాబోతుంది తెలిసినప్పటి నుంచి ఎప్పుడెప్పుడు ఎప్పుడెప్పుడు దాన్ని చూడాలా చూడాలా అని చెప్పేసి ఫుల్ ఆతృతతో ఉంటుంటే నేను. సో ఏంటో నాకైతే నా చుట్టూ నా పిల్లలు ఉండాలి, వాళ్ళు నన్ను అమ్మ అమ్మ అంటూ తిరుగుతూ ఉంటే అదేదో తెలియని ఒక కమ్మటి అనుభూతి. సో అదండి ఫైనల్గా ఒక బిడ్డకు జన్మనిచ్చి మా సిరి తల్లి అయ్యిందనమాట. Full happy. అయితే నేను మీకు అందరికీ ఒక మాట ఇచ్చిన కదా, బాలింత కోసం నేను ఇండియా నుంచి కొన్ని వస్తువులు తీసుకొచ్చిన. అవన్నీ కూడా చాలామంది అమ్మ మీరు ఏం చేస్తారు అవన్నీ తీసుకొచ్చారు ఆయుర్వేద షాప్లో నుంచి అక్కడ ఇక్కడ అంతా కూడా ఏం చేస్తారు, మీరు ఎలా చేశారు ఏంటి అనేది వీడియో తీసి పెట్టండి అని చెప్పి అడిగారు కదా. సో నేను అప్పుడే 2-3 వీడియోలోనే చెప్పాను, నేను ఖచ్చితంగా అవి ఎట్లా ప్రిపేర్ చేస్తున్నాను, బాలింత కోసం ఏమేమి ఇస్తున్నాను, దాని ఫుడ్ కేరింగ్ అదంతా కూడా నేను మీకు చూపిస్తాను అని చెప్పాను కదా. సో ఎస్, ఈరోజు వీడియోలో నేను అంతా కూడా మీకు చూపించబోతున్నాను, చూడండి.
యాక్చువల్గా డే మొత్తం నేను వీడియో తీయలేకపోయానండి. సో ఎప్పుడెప్పుడు ఏం చేస్తున్నాను అని క్లిప్పింగ్స్ తీసుకున్నాను, అవన్నీ కలిపి నరేట్ చేస్తూ నేను ఈ వీడియో తీయడం జరిగింది, చూడండి.
నిద్ర లేచినప్పటి నుంచి డైలీ రొటీన్ వర్క్లో వాటర్తో స్టార్ట్ అవుతుంది అనమాట. మా సిరికి రోజు ఇట్లా వేడి నీళ్ళు దీని నిండా పోసిస్తే ఒక 3 బాటిల్స్ మినిమం తాగుతుంది అనమాట. ఒకప్పుడు నా డెలివరీ అయిన 30 ఏళ్ళ కిందప్పుడు మాట ఏంటంటే వాటర్ ఎక్కువ తాగొద్దు ఎక్కువ తాగొద్దు అని అనేవాళ్ళు. కానీ ఇప్పుడు డాక్టర్స్ అందరూ ఏం చెప్తున్నారంటే వాటర్ చాలా తాగాలి, మినిమం 3 లీటర్స్ తాగాలి అని చెప్తున్నారనమాట. దానివల్ల చాలా బెనిఫిట్స్ ఉన్నాయి అని చెప్పేసి. సో అవన్నీ బెనిఫిట్స్ అన్నీ కూడా మీకు నేను స్పెషల్గా చెప్పాల్సిన పని లేదు, మీకు అందరికీ కూడా తెలిసే ఉంటుంది. యాక్చువల్లీ చియా సీడ్స్ మర్చిపోయాను, లేదంటే డైలీ చియా సీడ్స్ ఈ వాటర్లో కలుపుకొని తాగుతుంది అనమాట. ఒక 2 స్పూన్స్ దాకా చియా సీడ్స్ తాగుతుంది. సో బేబీ కడుపులో ఉన్నప్పుడు ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటామో బేబీ బయటకు వచ్చిన తర్వాత కూడా అంతే కేర్ తీసుకోవాలి, అంతకంటే ఇంకెక్కువ కేర్ తీసుకోవాలన్నమాట. బేబీ కడుపులో ఉన్నప్పుడేమో అన్ని చలువ పదార్థాలు తీసుకోవాలి, అవి తినాలి అని చెప్తారు. బేబీ బయటకు వచ్చిన తర్వాత అన్ని వేడి పదార్థాలు తినాలి, ఆపోజిట్ అనమాట. దాదాపుగా ఒక 2 మంత్స్ దాకా మనము ఈ కేరింగ్ అనేది చూపిస్తే బాలింత మీద, ఈ పాప మీద, బాలింత మీద చూపిస్తే చాలు, బేబీ మీద చూపించినట్టే లెక్క అనమాట. సో చూపిస్తే ఈ కేరింగ్ అనేది లైఫ్ లాంగ్ హెల్తీగా ఉంటారని చెప్పేసి. ఇవన్నీ కూడా మీకు అందరికీ తెలిసే ఉంటుంది. కాకపోతే మళ్ళీ నేను చేసేవన్నీ కూడా మీకు మళ్ళీ ఒకసారి షేర్ చేసుకుంటున్నాను అనమాట.
Hello guys, good morning. Just రూమ్లో నుంచి వచ్చిన మా అమ్మ వీడియో తీస్తుంది, వాటర్ ఇచ్చింది. సో వాటర్ తాగుతున్నా. ఈరోజు చియా సీడ్స్ చేయలేదు ఏందమ్మా అని అడిగినా, మర్చిపోయినది అని అన్నది. వీడియో తీస్తున్నప్పుడే మర్చిపోయినావానే అని అన్నా నేను.
ఇప్పుడే చెప్పినా కాదు, ఇప్పుడే చెప్పినా చాలా కేరింగ్ తీసుకోవాలి అది అని చెప్పేసి. నువ్వు మళ్ళీ చియా సీడ్స్ గురించి.
ఇవాళ it's ఓకేలే.
సో ఇప్పుడు వేస్తే ఈవినింగ్ కూడా తాగొచ్చు.
సో మార్నింగ్ నాది వామ్ వాటర్తో స్టార్ట్ అవుతుంది. మా మమ్మీ చెప్పింది అనుకుంటా కదా, ప్రెగ్నెన్సీ అప్పుడు ఎంత కేర్ తీసుకుంటామో ఇప్పుడు కూడా అంతే కేర్ తీసుకోవాలని చెప్పి. నేనైతే ఎక్కువ ఏం చేంజెస్ చేయలేదు నా డైట్లో. చాలామంది ఇప్పటికీ అడిగేస్తున్నారు నన్ను, నేను ఇన్స్టాగ్రామ్లో పెట్టిన ఫోటో చూసి బక్క అయిపోయాను, బక్క అయిపోయినా, బక్క అయిపోయినా అని. యాక్చువల్లీ చెప్పాలంటే నేను ప్రెగ్నెన్సీలో అంత వెయిట్ గెయిన్ అవ్వలేదు, అందుకే ఇప్పుడు అంత డిఫరెన్స్ తెలియట్లేదు. బట్ మా మమ్మీ ఈరోజు డైట్ కూడా నువ్వు ఇవాళ ఏం ఫుడ్ పెడుతున్నావు కూడా చూపిస్తున్నావు వీడియోలో.
చూపిస్తా.
సో ఆ ఫుడ్తో మీకు తెలిసిపోతుంది నేను ఎట్లాంటి ఫుడ్ తీసుకుంటున్నా అని చెప్పి. అండ్ వామ్ వాటర్తో స్టార్ట్ అవుతుంది. ఆ తర్వాత యాక్చువల్లీ మెంతి లడ్డు తినాలి దీనికన్నా ముందు. Wait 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 wait, I will show that. So this is the మెంతి లడ్డు. యాక్చువల్లీ ఇది మా పిన్ని ఇంకా అమ్మమ్మ పంపించారనమాట. సో అమ్మ ఇక్కడికి వచ్చే ముందు నేను 8 months complete అయింది కదా, సో అప్పుడే తెస్తే పాడైపోతుంది అని చెప్పి మా డాడీ వచ్చినప్పుడు తెప్పించింది. సో మా అమ్మమ్మ ఇంకా మా పిన్ని చేసి పంపించినారనమాట. సో ఇది ఏంటి అంటే యాక్చువల్లీ మా పిన్ని అమ్మమ్మ కన్నా ఎక్కువ వాళ్ళ అత్తయ్య చెప్పారంట ఇది. ఇది తింటే మెంతులు ఫస్ట్ ఆఫ్
నడుములకు గట్టి వస్తుంది, కడుపులో ఉన్నదంతా కూడా శోధిస్తుంది అనమాట.
ఇంకా చాలా రీజన్స్ కూడా ఉన్నాయి. మెంతులు తింటే మిల్క్ ప్రొడక్షన్ కూడా మంచిగా ఎక్కువ అవుతుంది, అదొక రీజన్.
పాలు ఎక్కువ పడతాయి.
ఇంకొకటి పొట్ట తగ్గిపోతుంది, ఇంకా బక్కగా అవుతారు. ఇవన్నీ ఇంకా అంటే మేబీ హెల్త్ బెనిఫిట్స్ కన్నా ఎక్కువ బక్కగా అవుతారు అని చెప్తే అందరు ఈ ఏజ్లో ఫాలో అవుతారు కదా.
చాలా బెనిఫిట్స్ ఉన్నాయి.
మా పిన్ని అందుకే చెప్పిట్టారు నాకు తెలిసి, తినవే బక్క అవుతావు అని. సో ఇదేంటంటే పడిగడుపున అంటే రోజు మార్నింగ్ బిఫోర్ వాటరే ఒకటి తినాలి. చిన్న ఉంటుంది, చేదు ఉంటుంది కదా, సో అందుకే చిన్న చిన్న లడ్డూలు చేసినారనమాట.
చిన్న మన ఏమంటారు కుంకుడు గింజంత,
గోటి అంత గోటి సైజు చేదు ఉంటుంది.
గోళికాయ అంతా.
దీంట్లో బెల్లం వేసింది అనుకుంటా, డేట్సో బెల్లమో
కానీ కానీ తప్పదు, చేదున్నా తినాలి, మింగాలి అట్లనే.
అంతే, మన హెల్త్కి మంచిది కాబట్టి మింగాలి. యాక్చువల్లీ ఇంకోటి చెప్పనా, మేము ఇక్కడ యుఎస్ ఇంగ్లీష్ డాక్టర్ దగ్గరికి వెళ్తున్నాము. ఎవరు అంటే పీడియాట్రిషియన్, మా బేబీ పీడియాట్రిషియన్ అనమాట. సో తనేమని చెప్పినారంటే మిల్క్ ప్రొడక్షన్ ఎక్కువ అవ్వడానికి మిల్క్ నేను మీకు కొంచెం చెప్తా ఏమేమి ఫాలో అవ్వాలో అవి తీసుకోండి అని. దాంట్లో ఏమేమి ఉన్నాయో తెలుసా? ఎల్లిపాయ, మెంతులు, జీలకర్ర, సోంపు ఇవన్నీ ఉన్నాయన్నమాట. పునీత్ అన్నాడు ఇవన్నీ ఆల్రెడీ వామన సోంపు చెప్పింది.
వామ. సోంపు చెప్పిందా? ఓకే.
సో ఇవన్నీ ఫాలో ఆల్రెడీ అవుతుంది, ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళు అన్నీ ఇవే ఇస్తున్నారు. సో ఈ మెంతు లడ్డులో కోర్స్ మెంతులే ఉన్నాయి కాబట్టి మంచిది మనకి. సో ఇది తింటున్నాను.
డెలివరీ అయిన తర్వాత తల్లి చాలా బలహీనం అవుతుంది కదా. సో ఒక 2 నుంచి 3 నెలల దాకా కొంచెం కేర్ తీసుకుంటే తల్లికిను బిడ్డకును చాలా మంచిది. ఫుడ్ విషయంలో కానీ, అంటే ఎటువంటి ఫుడ్ పెట్టాలి, స్నానానికి ఎటువంటి కేర్ తీసుకోవాలి, స్నానం ముందు తీసుకునే జాగ్రత్తలు, స్నానం తర్వాత తీసుకోవాల్సిన జాగ్రత్తలు, ఇవన్నీ కూడా నేను మీకు ఈ వీడియోలో చెప్తాను, వినండి, చూడండి.
ఆ తర్వాత as usual seeds, nuts, dry fruits ఒక 4 స్పూన్స్ దాకా తీసుకుంటుంది సిరి. తర్వాత ఒక గంట గ్యాప్ ఇచ్చేసి బ్రేక్ఫాస్ట్ చేస్తుంది. బ్రేక్ఫాస్ట్లో నేను ఏమిస్తున్నానంటే ఇడ్లీ, పెసరట్టు, బ్రెడ్, ఓట్స్, గోధుమ రవ్వ జావా, ఇట్లా లైట్గా తొందరగా డైజెస్ట్ అయ్యేవి ఇస్తున్నాను అనమాట. ఆ వీడియో క్లిప్స్ అన్నీ తీసుకున్నాను, కానీ అవి ఎట్లనో మిస్ అయిపోయినాయి, అందుకని నేను అవన్నీ చూపించలేకపోతున్నాను.
ప్రసవం అయిన తర్వాత బేబీ పుట్టిన 11వ రోజున పురుడు చేస్తాము. ఇది చాలామందికి తెలిసిన విషయమే, కానీ తలస్నానం మాత్రం 11వ రోజుననే చేపిస్తాం మేము. సో పురిటి స్నానం అంటారు దాన్ని.
స్నానం చేయబోయే ముందు మనము ముందుగా ఇవన్నీ సిద్ధం చేసి పెట్టుకోవాలి. నువ్వుల నూనె, వామ, పసుపు, 2 బౌల్స్, ఒక బౌల్లో శనగపిండి, ఇవన్నీ కూడా రెడీగా పెట్టేసుకోవాలి. నువ్వుల నూనె ఒక చిన్న టీ గ్లాసుడు తీసుకోవాలి. ఒక బౌల్లో పోసి కాచాలి. కాగుతుండగానే అందులో ఒక స్పూను వామ వేయాలి. అండ్ ఎల్లిపాయలు ఒక 5 నుంచి 6 కట్ చేసి వేయాలి. నూనె బాగా కాగాలన్నమాట. అంటే మనకు బాగా కాగింది అని ఎట్లా తెలియాలంటే వామ కొంచెం ఎర్రగా అవుతుంది, ఎల్లిపాయలు కూడా కొంచెం నల్లగా అవుతాయి అన్నమాట. సో అప్పుడు నూనె బాగా కాగింది అని అనుకోవచ్చు. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని నూనెను ఇట్లా ప్రిపేర్ చేసుకోవాలి. ఇందాక నేను 2 బౌల్స్ పెట్టుకోవాలి అని అన్నాను కదా, ఆ 2 బౌల్స్లోకి ఈ నూనెను షిఫ్ట్ చేయాలి. 2 బౌల్స్లో ఎందుకన్నాను 2 పార్టీషన్స్ అని అంటే, ఒక బౌల్ నూనెలో పసుపు ఒక స్పూన్ దాకా కలపాలి, ఇంకో బౌల్ నూనెలో కలపకుండా పెట్టుకోవాలి. అది కాన్సెప్ట్. అయితే పసుపు కలపకుండా ఉండే బౌల్లో నూనెను తలకు పట్టించి బాగా మర్దన చేయాలి. ఇక్కడ ఒక టిప్ ఏంటంటే, 2 బౌల్స్లో ఎందుకు నువ్వు సపరేట్గా నూనె పెట్టారు అనే డౌట్ మీకు రావచ్చు కదా. సో దానికోసం చెప్తున్నా. ఎందుకంటే పసుపు జుట్టుకు అంటితే హెయిర్ తొందరగా తెల్లగా అవుతుంది అండ్ తొందరగా ఊడిపోతుంది. సో అదనమాట tip.
So today's breakfast is oats. So నేను ఓట్స్లో ఇవన్నీ వేసుకున్నాను, చూపిస్తా.
యాక్చువల్గా బ్రేక్ఫాస్ట్కి ఇడ్లీ పెట్టొచ్చు, పెసరట్టు, బ్రెడ్, ఓట్స్, గోధుమ రవ్వ జావా, ఇట్లా లైట్గా తొందరగా డైజెస్ట్ అయ్యేవన్నీ కూడా పెట్టొచ్చు. సో ఈరోజు నేను ఓట్స్ ఇస్తున్నా కాబట్టి ఆ క్లిప్ తీసుకొని చూపిస్తున్నా మీకు.
సో ఈ నూనె జుట్టుకు పెట్టడం వల్ల యూజ్ ఏంటి అని మీకు డౌట్ రావచ్చు, చెప్తాను వినండి. ఈ నూనె జుట్టుకి మంచి కలర్నిస్తుంది. అంతకన్నా ముఖ్యంగా ఇంకేంటంటే వేడి పుట్టిస్తుంది అనమాట తలలో. వామ వేడి పదార్థమే, ఎల్లిపాయలు వేడి పదార్థమే, నువ్వుల నూనె కూడా వేడి పదార్థమే కదా. సో ఈ మూడు కలిపి మనము బాలెంతకు చలువ చేయకుండా ఉండటం కోసం తలకు మర్దన చేస్తామన్నమాట. స్వామి కార్యం స్వకార్యం అంటాం కదా, ఒంటికి మంచిది, జుట్టుకు కూడా మంచి పోషణనిస్తుంది ఈ నూనె. ఇలా చేయటం వల్ల బాలెంతకు ప్రొటెక్షన్ ఉంటుంది, బాలెంత వల్ల బిడ్డకు కూడా ప్రొటెక్షన్ ఉంటుంది. సో ఇద్దరికీ జలుబు చేయకుండా ఉంటుంది. మా సిరి అయితే ఇలాంటి రోజు కోసం ఎదురు చూస్తూ ఉంటుంది అనమాట. ఎందుకంటే దానికి హెడ్ మసాజ్ అంటే చాలా ఇష్టం అనమాట. ఈ రూపకంగా నేను ఒక 15 నిమిషాల దాకా హెడ్ మసాజ్ చేస్తాను దానికి అనమాట. చాలా రిలాక్స్గా ఉంది అమ్మా, ఎంత హాయిగా ఉందమ్మా అని చెప్పి ఫీల్ అవుతూ ఉంది చూడండి ఇక్కడ. ఈ లోపల సిరి బ్రేక్ఫాస్ట్ కూడా కంప్లీట్ చేసేస్తుంది. ఇలా మసాజ్ చేసిన తర్వాత జుట్టునంతా కూడా పైకి పెట్టేసి, నేను చెప్పాను కదా ఇందాక బౌల్లో పసుపు వేసిన నూనె అని చెప్పేసి, ఇప్పుడు అది వంటిగంతా పట్టించేసి తాలికలు తీయాలన్నమాట. సో నెక్స్ట్ అదే అనమాట. ఈ లోపల పాపకు ఫీడింగ్ ఇవ్వచ్చు. ఇక్కడ ఏంటంటే నేను జస్ట్ చేతికి ఎలా పెడతారు ఏంటి అనేది నేను చూపిస్తానంతా. ఆ తర్వాత మీరు బాడీ అంతా కూడా మసాజ్ ఇలాగే చేసేసి స్నానం చేయాల్సి ఉంటుంది. ఈ నూనెలో వామ ఉంటుంది కదా, మంచి స్క్రబ్బర్ లాగా పనిచేస్తుంది ఒంటికి. ఈ ఒంటికి పట్టించేటప్పుడు మనకి ఎంత బలం ఉంటే అంత బలం పెట్టి ఈ ఆయిల్ని ఒంటికి పట్టించాలి.
ఈ అరిచేతులకు అరికాళ్లకు దీంతో మర్దన చేయటం వల్ల ఫ్యూచర్లో తిమ్మిర్లు ఎక్కకుండా ఉంటాయి అన్నమాట.
ఒళ్ళు అనేది తొందరగా గట్టిపడుతుంది, మంచి గ్లో కూడా వస్తుంది. పసుపు కలుపుతాం కదా మనము, ఈ పసుపు కూడా మనము పట్టించిందే వాడాలండోయ్. నేనైతే ఇండియా నుంచి ఇంట్లో పసుపు కొమ్ములు తీసుకొచ్చి పట్టించి తీసుకొచ్చానమాట ఇక్కడికి. అది ఈ మెథడ్ని ఫాలో అవ్వడం వల్ల ఏంటి లాభం అంటే ఇదన్నమాట.
వ్యాక్సింగ్ కూడా అవసరం లేదు, హెయిర్ అంతా కూడా మంచిగా ఉంటుంది. అవును మరి నా చేతులు చూసినావా, ఇది చూసినావా?
బ్యూటీ పార్లర్‌కి తీసుకోవాలి ఇక ఇట్లనే అంటే.
నా చేతులకు మంచిగా
ఈ ప్రాసెస్ ఏంటంటే ఎక్కడెక్కడైతే మడతలు అట్లా పడతాయో, అంటే మోచేతులు, మోకాళ్ళు, వెనక నడుము మడతల్లో చర్మం అనేది కొంచెం లూజ్ అవుతుంది కదా. సో అండ్ దురద కూడా వస్తుంది అనమాట. గోకితే చారలు, ఇంకా చాలా ప్రాబ్లమ్స్ అనేది వస్తాయి.
స్కిన్ అంతా కూడా ఎక్స్పాండ్ అయ్యి బేబీ బంప్ తర్వాత ఒక్కసారిగా లోపలికి వెళ్ళిపోతే
చర్మం అంతా లూజ్ అయిపోతుంది, పొట్ట దగ్గర బాగా స్క్రాచెస్ వస్తాయి, నల్లగా అయిపోతుంది అనమాట. సో దీనికి చాలా బాగా పనిచేస్తుంది. వాళ్ళంతా పట్టించి ఈ ప్రాసెస్ అయిపోయిన తర్వాత గిర్నీలో పట్టించినటువంటి శనగపిండిలో పసుపు కలిపి ఒంటికంతా పట్టించి తాలికలు తీసేసి వేడి వేడి నీళ్ళతో స్నానం చేస్తే మంచి రిలాక్స్గా ఉంటుంది బాలింతకు.
సో స్నానం చేసిన తర్వాత తలంతా బాగా ఆరబెట్టుకోవాలి, సర్ది కాకుండా. ఆ తర్వాత ఇప్పుడు కషాయం ఇచ్చే టైం వచ్చింది. అది కూడా నేను ఎలా ప్రిపేర్ చేస్తున్నాను అది కూడా చూసేయండి. ఇంకా వళ్ళు కాపుకునే వాళ్ళు కాపుకోవచ్చు, వెనకటి రోజులు కావివి. ఎందుకంటే అప్పట్లో ఆర్గానిక్ పొగ దినుసులు, బొగ్గులు ఇవన్నీ కూడా ప్యూర్ ఆర్గానిక్ దొరికేవి. సో ఇప్పుడు అవి వాడాలంటే కొంచెం భయం వేస్తుంది.
ఒక పెద్ద గ్లాస్ నీళ్లను ఒక గిన్నెలోకి తీసుకొని వేడి చేయాల్సి ఉంటుంది. అయితే ఈ నీళ్ళల్లో మోడి, పిప్పళ్ళు ఇవేంటంటే ఆయుర్వేద షాపులో దొరుకుతాయి ఇవి. మోడి అని ఒక కట్టే అనమాట అది. సో దాన్ని తర్వాత పిప్పళ్ళు అని అడిగితే ఇస్తారు వాళ్ళు. అది తెచ్చుకొని వేయించి పొడి చేసుకొని పెట్టుకోవాలి. దీన్ని సమపాళ్ళలో ఈ నీళ్ళలోకి వేయాలి. అంటే సమపాళ్ళు అంటే ఒక స్పూన్ అది, ఒక స్పూన్ ఇది అనమాట. సో వేసేసి స్టవ్ మీద పెట్టి సన్నని ఫ్లేమ్లో మరిగించాలి. బాలంత స్నానం అయిపోయి తల ఆరబెట్టుకోగానే ఈ కషాయం ఇవ్వాల్సి ఉంటుంది. ఈ కషాయము ఎంతవరకు మరిగించాల్సి వస్తుంది అని అంటే, ఒక గ్లాస్ నీళ్ళని తీసుకున్నాం కదా మనము, దాన్ని సగం గ్లాస్ అయ్యే వరకు మరిగించాలన్నమాట అది కషాయము. మళ్ళీ ఇట్లా మరిగిన దాన్ని మంచిగా ఫిల్టర్లో వడిపోసేసి కొంచెం వేడిగా ఉండంగానే, మరీ చల్లగా మాత్రం అవ్వద్దు, మరీ వేడిగా కూడా తాగలేరు, ఎందుకంటే బాగా చేదు ఉంటుంది కదా. సో అందుకని ఈ సగం గ్లాస్ కషాయము గోరువెచ్చగా తీసుకుంటే సరిపోతుంది. ఇది బాలింతలకు చాలా చాలా ఇంపార్టెంట్. కడుపులో ఎటువంటి మలినాలు ఉన్నా పోతాయి, గర్భసంచిని కూడా చాలా క్లీన్ చేస్తుంది అనమాట. యాక్చువల్గా చేదు ఉంటుంది కానీ అట్లనే తాగుతుండే పాపం సిరి బంగారు తల్లి, ఎట్లా చేసి చెప్తే అట్లా వింటుండే మాట అయితే. సో ఈ ప్రాసెస్ అంతా కూడా 11:30 అవుతుండే. ఆ తర్వాత పిల్లకు స్నానం పోసేసి తల్లికి ఇచ్చేస్తే హాయిగా 1 గంట వరకు రిలాక్స్ అయిపోతుండే. మధ్యాహ్నం లంచ్కి మంచిగా అన్ని కూరగాయలు తీసుకోవచ్చు.
సో ఇట్లా 1 మంత్ వరకు ఆల్టర్నేట్ డేస్ చేయాలి. ఆ తర్వాత సెకండ్ మంత్ 4 డేస్కి ఒకసారి చేయాలి. ఓపిక ఉంటే ఎప్పటికీ ఇట్లానే చేసుకోవచ్చు, మన ఇష్టం. వాళ్ళు చేసుకోవాలి అనుకో టైం వస్తే మాత్రం ఖచ్చితంగా చేసుకోరు, అది ఓపిక ఉండదు, ఎందుకంటే పిల్లలతోటే సరిపోతుంది కదా పాపం.
ఆకుకూరలు, కాయగూరలు ఇవన్నీ కూడా తీసుకోవచ్చు. ఏ ఆకుకూరలు చేసినా నేనైతే బాగా ఎల్లిపాయలు వేసి పెట్టేదాన్ని సిరికి, ఎందుకంటే మంచిగా వేడి చేసేసి పాలు బాగా వస్తాయని చెప్పేసి. అన్ని ఆకుకూరలు పొడికూరలు లేదంటే పులుసు కూరలు అట్లా చేసుకొని తినొచ్చు. దొండకాయ, పొట్లకాయ ఇవన్నిట్లో కూడా మంచిగా పాలు పడే పదార్థాలు అనమాట ఇవి. సో వీటిల్లో కూడా ఎల్లిపాయలు పోసి బాగా చేసుకోవచ్చు. ఈరోజు నేను సిరికి తోటకూర, ఇక్కడ ఎర్ర తోటకూర దొరుకుతుంది, ఆ తోటకూర తీసుకొచ్చి పులుసు కూర చేస్తున్నాను అనమాట. తోటకూర, టమాటా, ఒక 2 పచ్చిమిరపకాయలు, తర్వాత ఎల్లిపాయలు ఒక గడ్డ ఎల్లిపాయలు, కొత్తిమీర, కరివేపాకు, వీటితోటి నేను పులుసు కూర చేసి పెడుతున్నాను అనమాట. సిరికి కూడా చాలా ఇష్టము, మంచి బలం అనమాట. యాక్చువల్గా నేను కూరలు ఎట్లా చేస్తుంటే సిరికి అని అంటే నెయ్యితో తాలింపు వేస్తుంటే అనమాట. మేమేమో నూనెతో చేసుకుంటుంటిమి, సిరికి మాత్రం నెయ్యితోటి తాలింపు వేసి చేస్తుంటే. నూనె మంచిది కాదు కదా వంటికి, బాడీ అంతా డెలికేట్ అవుతుంది కదా ఈ టైంలో. సో అందుకని నేను నెయ్యితోనే పోపు చేస్తుంటే మంచి రుచిగా ఉంటుండే అనమాట. ఉల్లిపాయలు వేయకుండా ఈ కూర చేసిన అనమాట.
అసలు నంజు చేసే పదార్థాలు అంటూ కొన్ని ఉంటాయి కదా, వంకాయ, చామకూర, చామగడ్డ, ఇలాంటివన్నీ కూడా, ఆలుగడ్డ వాతం చేస్తుంది, ఇవన్నీ కూడా మేము పెట్టం అసలు. ఒక 2 మంత్స్ వరకు కఠిన పథ్యం చేస్తేనే మంచిదబ్బా బాలింతలు. సో ఏది పడితే అది తినకూడదు. ఆ తర్వాత ఇట్లనే నంజు పదార్థాలు ఏమైనా తినాలి అనిపిస్తే తింటే ఏం కాకపోతే కంటిన్యూ చేయొచ్చు.
నేనైతే మెంతి జీలకర్ర పొడిని ఖచ్చితంగా వాడతాను. ఇది బాలింతలకు అనే కాకుండా మనకందరికీ కూడా మామూలుగా ఎవరికైనా సరే ఈ పొడి వేయటం వల్ల నడుములకు గట్టితనం వస్తుంది, హెల్త్కి మంచిది, ఆ తర్వాత రుచికి రుచికి కూడా ఉంటుందన్నమాట. ఆ తర్వాత కొత్తిమీర వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసి ఒక బౌల్లోకి తీసి పెట్టుకోవాలి. ఇవి నాన్ స్టిక్ కదా, అట్లనే పెట్టుకోకూడదు అనమాట. ఒక గ్లాస్ బౌల్లోకి మనం షిఫ్ట్ చేసేసుకుంటే మంచిది. నెక్స్ట్ ఏంటంటే పప్పు. ఈ పప్పులో అన్ని కూరగాయలు వేసుకోవచ్చు, కాయగూరలు వేసుకోవచ్చు, డైలీ తినొచ్చు అనమాట ఈ పప్పు. ఎందుకంటే ఇందులో ప్రోటీన్ ఉంటుంది కాబట్టి.
ఇండియా నుంచి నేను మామిడరుగు తీసుకొచ్చిన కదా, అది ఎందుకు అని అడిగారనమాట కొంతమంది. అయితే మామిడరుగు చింతపండు బదులుగా పప్పులలో అది వేస్తానమాట. బాలెంతకు ఇది పత్యకారి అనమాట ఈ మామిడొరుగు. సో పాలకూర అయినా, తోటకూర అయినా, అదేంటి గంగవాయల కూర అయినా, మెంతి కూర అయినా, దేంట్లో అయినా సరే చింతపండు బదులుగా మామిడొరుగు వేస్తే పథ్యానికి మంచిదన్నమాట. 1 మంత్ దాకా మేము చింతపండు అనేది వాడనే వాడం బాలెంతకు. బాలెంత భోజనం ఎట్లా ఉంటుందంటే ఫస్ట్ ముద్దలో మిరియాల పొడి తినాలి, సెకండ్ ముద్దలో శొంఠి పొడి తినాలి, మూడో ముద్దలో ఎల్లిపాయ పొడి. సో టోటల్గా 2 నెలల్లో 3 కిలోల నెయ్యి పడాలి బాలెంతకు.
తినాలి.
సిరికి నేను ఈ విధంగానే పెట్టిన పాలు బాగా పడతాయి అన్నమాట. ఎల్లిపాయ పొడి ఎట్లా చేయాలో నేను ఆ క్లిప్పింగ్ తీసుకోలేదు, మిస్ అయిపోయింది. ధనియాలు, ఎండుమిర్చి, మినప్పప్పు, కొంచెం చింతపండు, ఉప్పు, జీలకర్ర, ఎల్లిపాయలు ఇవన్నీ కూడా వేసి చేస్తారు. ప్రాపర్గా కొలతలతో సహా నేను చేసి చూపిస్తాను మీకు ఇంకొక వీడియోలో.
మధ్యాహ్నం లంచ్లోకి బ్రాకలీ, తర్వాత కీరా, క్యారెట్ తింటే చాలా మంచిదన్నమాట. బ్రాకలీ ఏంటంటే మంచిగా కడిగేసి అది మునిగేటట్టుగా నీళ్లు పోసి ఓవెన్లో 3 మినిట్స్ ఉడికిచ్చేస్తే సరిపోతుంది. ఆ ఉడికించిన నీళ్ళన్నీ కూడా వంపేసి ఆ బ్రాకలీ, కీరా, క్యారెట్ ఇవి తింటే మనకు రైస్ ఎక్కువ పోదన్నమాట.
దీంతో సగం కడుపు నిండిపోతుంది. ఆ ఉద్దేశంతో ఇవికైతే సాలడ్ ఖచ్చితంగా తినాలి.
భోజనం అయిన తర్వాత తమలపాకులు ఉంటాయి కదా, దాంట్లో కస్తూరి గోళీలు ఒక 2 చొప్పున వారం రోజుల పాటు వేసుకోవాలి. ఈ కస్తూరి గోళీలు ఏంటంటే ఆయుర్వేద షాప్లో దొరుకుతాయి ఇవి, చిన్న సీసా. అయితే ఇవి ఏంటంటే మనకు కఫము, దగ్గు, సర్ది కాకుండా చేస్తుంది అనమాట ఇద్దరికి, తల్లికి బిడ్డకు. సో అది. ఇంకా నెక్స్ట్ ఏంటంటే సౌభాగ్య శొంఠి. భోజనం అయిన తర్వాత ఒక గంట సేపు ఆగిన తర్వాత ఒక గోటికాయంత వేసుకొని నమిలి మింగేసాయి అనమాట. ఇదేంటంటే చవన్ప్రాష్ లాగా ఉంటుంది. దీని బదులుగా బాలింత కాడ అని దొరుకుతుంది ఆయుర్వేద షాపులలో, అది కూడా వేసుకోవచ్చు. ఏదైనా ఒకటే, రెండు వేసుకుంటే మళ్ళీ వేడి చేస్తుంది కదా, సో ఏదైనా ఒకటే వేసుకోవాలి. నేనైతే సిరికి సౌభాగ్య శొంఠి తీసుకొచ్చిన అనమాట ఇండియా నుంచి, అదే ఇచ్చిన. సో భోజనం అయిన తర్వాత బాలింతకు రెస్ట్ కావాలి కదా, సో ఒక గంట సేపు రిలాక్స్గా పడుకోవాలి బిడ్డను పక్కన వేసుకొని. తర్వాత సాయంత్రము స్నాక్స్ నేను ఏమి ఇచ్చిన అంటే మా చెల్లి చేసి పంపించిందని చెప్పాను కదా, అమ్మ చెల్లి కలిపి చేసిన రెసిపీ మీకు చూపిస్తాను. అది కూడా edible gum with dry fruit laddu అనమాట. సో అది ఎలా తయారు చేయాలి ఏంటి అనేది కూడా క్లిప్పింగ్స్ పెడతాను మీకు. అది బాలింతకు చాలా బలం అనమాట, నడుములకి గట్టితనం వస్తుంది. ఒక 2 మంత్స్ దాకా ఈ లడ్డూలు తిన్న తర్వాత థర్డ్ మంత్లో మినప లడ్డూలు తినాలి. అంటే మినప లడ్డూలు, మినపప్పు బాగా వేయించి బెల్లంతో లడ్డూలు కట్టిన తర్వాత అవి ఒక 1 మంత్, ఒక 3 మంత్స్ దాకా ఇట్లా మనం మెయింటైన్ చేస్తే తల్లికి చాలా గట్టితనం అనేది వస్తుంది.
ఇస్తున్నమ్మ వాయనం. పుచ్చుకుంటున్నామా లేదు ఇక నాకే.
పుచ్చుకుంటూ వాయనం పటు, ఇది వాయనం
చెప్పు ఏమిటి?
డ్రై ఫ్రూట్ లడ్డు. ఇది గోందు లడ్డు కూడా అంటారు అనమాట.
గోంది లడ్డు.
దీంట్లో అన్ని డ్రై ఫ్రూట్స్ కలిసి ఉంటాయి కాబట్టి డ్రై ఫ్రూట్ లడ్డు అన్నాను ఫ్రెండ్స్. మా సిరేమో డ్రై ఫ్రూట్స్ లడ్డు కాదు గోందు లడ్డు అంటుంది. దీంట్లో గోందు కూడా ఒక ఇంగ్రీడియంట్ అనమాట.
అవునా, అది ఇంగ్రీడియంటా? దాని పేరు కాదా?
సో ఇది అసలు ఇది నేను అన్నీ చెప్తా, నెక్స్ట్ వాయిస్ ఓవర్ ఇస్తా.
అది ఎట్లా తయారు చేసిరో కూడా చెప్పు. వాయిస్ ఓవర్.
Edible gum with dry fruit laddu అన్నాను కదా, గోందు లడ్డు. దానికి కావాల్సిన పదార్థాలు ఎట్లా తయారు చేయాలో చెప్తాను. డ్రై కొబ్బరి పొడి, అంటే కొబ్బరి గిన్నెలు ఉంటాయి కదా, అవి బాగా తుడిచేసి సన్నగా కట్ చేసేసుకొని వాటిని మిక్సీలో పడితే కొబ్బరి పొడి అవుతుంది కదా, అది ఒక 250 గ్రామ్స్. ఆ తర్వాత బెల్లం, అది కూడా ఒక 250 గ్రామ్స్. జీడిపప్పు కట్ చేసేసుకొని 250 గ్రామ్స్ తీసుకోవాలి. ఆ తర్వాత బాదం, ఇవి కూడా ఒక 250 గ్రామ్స్ కట్ చేసుకొని పెట్టుకోవాలి. నెయ్యిలో వేయిస్తే ఇవన్నీ మంచిగా గోలాలి అని చెప్పేసి నేను కట్ చేసి పెట్టుకోవాలి అని చెప్తున్నాను. ఆ తర్వాత పంప్కిన్ సీడ్స్, గసాలు, అదేంటి జాజికాయ కొంచెం పౌడర్ చేసుకొని పెట్టుకోవాలి ఒక చెంచా దాకా. ఆ తర్వాత కిస్మిస్ అవి ఒక పావు కిలో. ఇవన్నీ కూడా మనము క్వాంటిటీ 250 గ్రామ్సే చెప్తున్నాను నేను. ఎక్కువ అయిపోతే మళ్ళీ కట్టడానికి రాదు. కొంచెం కొంచెం క్వాంటిటీ పావు కిలో పావు కిలోతోటి కట్టుకోవచ్చు. నెక్స్ట్ ఇంగ్రీడియంట్ ఎండు ఖర్జూరాల పొడి. ఖర్జూరాలు ఉంటాయి కదా ఎండిపోయినవి, అవి ముక్కలు కట్ చేసుకొని మిక్సీ పడితే పౌడర్ అవుతుంది. అదొక పావు కిలో. గమ్, ఇవన్నీ కూడా మనకు డ్రై ఫ్రూట్ షాప్లో దొరుకుతాయి. సో గమ్ ఒక పావు కిలో. ఆ తర్వాత నెయ్యి ఒక అర కిలో దాకా పడుతుంది, ఇంకా ఎక్కువ పడుతుండొచ్చు కూడా చెప్పలేము. సో ఇది బాండ్లీ పెట్టేసి అన్నీ కూడా ఒక్కొక్క చెంచా రెండు చెంచాలు నెయ్యి వేసుకుంటూ వేయించాలి. వేయించాలి ఎట్లా అంటే కొంచెం రెడ్డిష్గా కలర్గా రావాలన్నమాట. అన్నీ ఒక్కొక్క విడివిడిగా వేయించి ఒకటే చోట వేసుకొని అవసరమైతే ఇలాచీ పౌడర్ వేయొచ్చు. మా చెల్లి అయితే ఇలాచీ పౌడర్ వేసింది, ఎందుకంటే మంచి సువాసన అన్నట్టుగా వేసింది. ఆ తర్వాత బెల్లం ఒక పాకం బట్టి దాన్ని కూడా ఫిల్టర్ చేసుకోవాలి. ఐరన్ ఫిల్టర్ తోటి ఫిల్టర్ చేసేసుకొని ఇదంతా కలిపి స్పూన్ తోటి వేడివేడిగా ఉన్నప్పుడే మనము లడ్డూలు చేసుకోవాలి. చల్లగా అయిపోతే మనకి చేతికి కొంచెం డ్రై డ్రై అయిపోతాయి. కొంతమందికి జాజికాయ ఫ్లేవర్ పడదు, అలాంటి వాళ్ళు స్కిప్ చేసుకోవచ్చు. ఇదంతా కూడా బాగా కలిపిన తర్వాత వెంట వెంటనే కొంచెం వేడివేడిగా ఉన్నప్పుడే మీడియం సైజులో లడ్డూలు కట్టేసుకోవాలి. ఇది బాలెంతలకు చాలా అంటే చాలా మంచిగా పనిచేస్తుంది. చేతికి నెయ్యి రాచుకుంటూ మంచిగా మీడియం సైజులో లడ్డూలు కట్టుకొని సాయంత్రం పూట స్నాక్స్ లాగా ఇది రోజుకొకటి చొప్పున ఒక 2 మంత్స్ దాకా తినాలి. థర్డ్ మంత్ వచ్చిన తర్వాత మినప లడ్డూలు తినాలి. బెల్లంతో కడతాం కదా, ఆ మినప లడ్డూలు తింటే మంచి బలం వస్తుంది.
చూసిన వాళ్ళు ఏమనుకుంటారు తెలుసా, చేదు ఉంది ఏమన్న ఫీలింగ్ ఇచ్చినాయి.
ఏమి పొద్దున్న మెంతి లడ్డు చేదు ఉంటుంది.
ఇది ఎట్లుంది? ఇది కరెక్ట్ ఎక్స్ప్రెషన్.
నిజంగా చాలా బాగుంటుంది లడ్డు, రోజుకి బాగుంటుందమ్మా బాగుందమ్మా అంటే ఇట్లా చూసి రోజు ఒకటే తినాలి, ఒక్కొక్కని ఎక్కువ తినాలి చెప్తుంది.
చాలా బాగుంటుంది. మన సున్నుండల కన్నా బాగుంటుంది.
బాగుందంటే ఎక్కువ తింటానేమో అని.
నువ్వు తినవులే, చాలా లిమిటెడ్గా తింటావు. తర్వాత కొంచెం వాకింగ్ చేసిన తర్వాత వాకింగ్ కూడా బాలింతలకు చాలా ఇంపార్టెంట్. సో వాకింగ్ అంటే గుర్తొచ్చింది, మామూలుగా అయితే మనకు నార్మల్ డెలివరీ, ఇప్పుడు సిజేరియన్ అనే వాళ్ళకు కొన్ని రూల్స్ పెడతారేమో నాకు తెలియదు ఆ విషయాలన్నీ, కానీ నాకు అన్ని నార్మల్ డెలివరీస్ అయినాయి. నేను ఎలా ఉన్నానో ఇప్పుడు నా సిరికి కూడా అలాగే చెప్తున్నాను అనమాట. తినంగానే పడుకోవటము, అసలు ఏం వాక్ చేయకుండా అట్లే కూర్చుంటే అసలు అది మంచి పద్ధతి కాదనమాట. నేను సిరికి చెప్తుంటాను, నడువు అటు ఇటు నడువు, ఇంట్లో నడువు, అట్లా పిల్లని ఎత్తుకోవటము చేయటము, డైపర్లు తీయడము, వాకింగ్ చేయటం, చిన్న చిన్నగా అది చేయొచ్చు. 6 వారాల తర్వాత డాక్టర్ అపాయింట్మెంట్ తీసుకుంటాం కదా, సో అప్పుడు డాక్టర్ చెక్ చేసి సో అంత fine, normal, you can proceed అని చెప్తారనమాట. అప్పుడు మెల్లిగా మనకు అంటే ఇంకేమైనా వర్కౌట్స్ చేసుకోవచ్చు అని అనుకుంటే చేసుకోవచ్చు,
అంటే డాక్టర్ you can proceed అంటే మనం చూసి, అంటే డెలివరీ అయిపోయిన తర్వాత మళ్ళీ 1.5 మంత్ అంటే 6 వీక్స్కి చూస్తుంది.
చూస్తారు.
సో అప్పుడు మనకి ఒకవేళ మన బాడీ అంతా కరెక్ట్గా ఉండి మంచిగా హీల్ అయింది అని అంటే మనం చేసుకోవచ్చు చిన్న చిన్న వర్క్.
వర్కౌట్స్ చేసుకోవచ్చు, దాంట్లో తప్పేం లేదంటే మన బాడీ, సో అది కూడా మన శరీర తత్వాన్ని బట్టి అవన్నీ చేసుకోవాలి.
చిన్న చిన్నగా, అవి కూడా హెవీగా కాకుండా.
సో అది వాకింగ్ అనేది మాత్రం మస్ట్. మెయిన్ ప్రాబ్లం ఏంటంటే డెలివరీ అయిన తర్వాత పొట్ట, బేబీ బంప్ ఉంటుంది కదా, మనకి లూజ్ లూజ్ అయిపోతుంది కదా. సో దానికోసం అని చెప్పేసి నడుముకు కట్టు కట్టుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. సో బ్యాక్ రెస్ట్ అనేది అంటే దానికి బ్యాక్ సపోర్ట్ ఉంటుంది, ప్లస్ పొట్టకి సపోర్ట్ ఉంటుంది అనే ఉద్దేశంతో నడుము బెల్ట్ అయితే పెట్టుకుంటుంది సిరి. ఇది కూడా మస్ట్ అనమాట.
ఒకప్పుడు నడుము కట్టు, ఇప్పుడు బెల్ట్లు వచ్చినాయి కాబట్టి బెల్ట్.
యా, అందుకే నేను నా భాషలో నేను నడుము కట్టు అని అన్నాను.
నేను యూజ్ చేస్తున్న బెల్ట్ ఏంటనంటే 3 పార్ట్స్కి మనకి సపోర్ట్ ఇస్తుంది మా, చెప్పనా?
చాలా బాగుంటుంది.
ఏంటి అంటే ఒకటి వేస్ట్, ఇంకొకటి బెల్లి, ఇంకొకటి పెల్విక్ సపోర్ట్.
యా,
సో ఈ 3 సపోర్ట్ ఇచ్చే బెల్ట్ కొనుక్కున్న, అమెజాన్లో ఉంటుంది. సో ఆ బెల్ట్ని యూజ్ చేస్తున్నా. చాలామంది క్వశ్చన్ కూడా అడిగారు, ఎట్లా మీకు తగ్గించేసిండు అంటే నాకు గొప్పేం కాదు, అది బెల్ట్ పెడుతున్నా, బై గాడ్స్ గ్రేస్ మంచిగా ఉంది ఇప్పటికైతే, అది మెయింటైన్ చేయని చెప్పి అంటుంది మా మమ్మీ.
అదే మెయింటైన్ చేయాలి,
అమ్మా ఇప్పుడు మళ్ళీ బెల్ట్ తీసేస్తే వచ్చే ఛాన్సెస్ ఉంటాయా?
వచ్చే ఛాన్సెస్ ఖచ్చితంగా ఉంటాయి. సో ఇదనమాట. తర్వాత డిన్నర్కి మా సిరి ఏం తింటుంది ఏంటి అనేది కూడా ఇప్పుడు మీరు చూసేయండి.
ఫ్రూట్స్లో మంచి ఫైబరు, విటమిన్ సి ఇవన్నీ ఉంటాయి కదా. సో ఖచ్చితంగా అందరూ కూడా ఫ్రూట్స్ 7 o'clock అంతా తీసుకుంటే చాలా మంచిది. ఇక్కడ ఫ్రూట్స్ అయితే ఆరెంజ్ కానివ్వండి, స్ట్రాబెర్రీస్ కానీ, బ్లూబెర్రీస్ కానీ చాలా బాగుంటాయి.
ఈ
ఫ్రూట్స్తో పాటుగా ప్రోటీన్ ఉండే యోగట్ తీసుకుంటే కూడా చాలా మంచిది. ఇంకా 10 గంటలకు ఆకలిస్తే మిల్క్ కూడా తీసుకోవచ్చు.
ఇదేమీ నా పెద్ద క్రెడిట్ కాదు, ఇది మా అమ్మది అనమాట. అమ్మ నాకు ఇట్లానే చేసింది. సో నేను కూడా మా సిరికి అట్లాగే చేస్తున్నాను. అయితే ఇవన్నీ కూడా మీకు ఎంతవరకు ఉపయోగపడతాయి లేదు అనే సంగతి మీరు ఆలోచించుకొని చేసుకోండి. పక్కా నేను చెప్పిందే చేయాలి, నన్నే ఫాలో అవ్వండి అని మాత్రం నేను చెప్పను. మీకు నచ్చితే చేసుకోండి, ఓకేనా? సో ఇదండి మార్నింగ్ లేచినప్పటి నుంచి పడుకునేదాకా బాలింతకు నేను తీసుకున్న జాగ్రత్తలు, డైట్ ప్లాన్ అదంతా కూడా మీకు చెప్పాను కదా, చూశారు కదా. సో మీకు ఎట్లా అనిపించింది? సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you.